పార్వతీదేవి శివుని సతీమణి తనను గౌరవించకుండా ఎవరూ లోపలికి రావద్దని అనుకుంటూ స్నానం చేసే సమయంలో తన సంరక్షణ కోసం ఒక సైనికుడిని సృష్టించాలని నిర్ణయించుకుంది. ఆ నిర్ణయంతో పార్వతి తన శరీరం నుండి తీసుకున్న పసుపు మిశ్రమాన్ని కొన్ని కథల ప్రకారం ధూళి లేదా పిండి ఉపయోగించి ఒక బాలుడిని తయారుచేసింది. ఆ బాలుడు తనకు కొడుకుగా మారాడు. ఆయన పేరు గణేశుడు. గణేశుని డ్యూటీ. గణేశుని కాపలాదారునిగా నియమించిన ఆమె తన స్నానానికి వెళ్ళింది. అప్పట్లో మహాదేవుడు శివుడు యోగిక జీవనానికి వెళ్ళి తిరిగి వస్తాడు. అయితే పార్వతి ఆమె స్నానం ముగిసే వరకు లోపలికి ఎవరిని అనుమతించవద్దని గణేశుని ఆజ్ఞాపించింది. గణేశుడు ఈ ఆజ్ఞను పాటిస్తూ శివుని ఆపడానికి ప్రయత్నించాడు. Powered by Dubverse. గణేశుడు ఎవరో తెలియక శివుడు లోపలికి వెళ్లడానికి ప్రయత్నిస్తాడు. కాని గణేశుడు అతనిని ఆపేస్తాడు. అప్పుడు శివుడు గణేశుని ఈ ధైర్యంపై చిరగ్గా తన గణాలను యోధులను పిలుస్తాడు. వారు గణేశునితో పోరాడినా గణేశుడు వారిని తిరిగి పోరాడి గెలుస్తాడు. ఈ పరిస్థితితో చిరాగ్గా చివరకు శివుడు తన త్రిశూలాన్ని ఉపయోగించి గణేశుని తలను కోసేస్తాడు. పార్వతీ క్రోధం మరియు శివుని పరిహారం. పార్వతి ఈ సంఘటనను చూసి చాలా బాధపడింది మరియు మహాదేవుడిపై తీవ్రంగా కోపగిస్తుంది. ఆమె తన కొడుకును తిరిగి జీవితం పొందాలని కోరింది. పార్వతి భయం పెరగడం వల్ల ఆ కోపం ప్రపంచానికి ప్రమాదకరంగా మారుతుందని గ్రహించిన శివుడు వెంటనే పరిహారం చేసేందుకు నిర్ణయించాడు. గణేశుని పునర్జన్మ. శివుడు ఒక హస్తిని తలను తెప్పించి గణేశుని శరీరానికి అది అమర్చాడు. ఆ తరువాత గణేశుడు తిరిగి జీవం పొందాడు. ఈ సంఘటన తరువాత శివుడు గణేశుని తన కుమారుడిగా స్వీకరించి అతన్ని అన్ని దేవతలకు అధిపతిగా గణాధిపతి లేదా గణేశుడుగా ప్రకటించాడు. గణేశుడు హిందూ సంప్రదాయంలో విఘ్నాలను తొలగించే దేవుడిగా, మొదట పూజింపబడే దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ గణేశుడి జననం మరియు అతని ప్రత్యేక స్థానం గురించి వివరిస్తుంది. అలాగే ఆయనను విఘ్నహర్తగా పూజించే ఆచారానికి మూలంగా ఉంది.